ఒక్క నిమిషం, ఈ వీడియోను ఖచ్చితంగా చూడండి. ప్రస్తుతం సోషల్ మీడియాలో ghibli trend ఫుల్ వైరల్ అవుతుంది. మీ ఫోటో చాట్ జీపీటీ ఏఐకి ఇస్తే అది దాన్ని కార్టూన్లా మార్చి అందిస్తుంది. దీంతో నెటిజన్లు వారి ఫొటోస్తో పాటు ఫ్యామిలీ ఫొటోస్ కూడా ghibli ఇమేజ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. ఇక instagram, Facebook, ఎక్స్లో ఎక్కడ చూసినా ghibli ఫొటోసే. ghibli ఇమేజ్ కోసం మీ ఫొటోస్ ఏఐలో అప్లోడ్ చేయడం చాలా ప్రమాదమని టెక్ నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. ghibli ఫొటోస్ క్రియేట్ చేసుకోవడం అంటే మీ వేలితో మీ కంట్లో పొడుచుకున్నట్లే అని సైబర్ సేఫ్టీ అధికారులు చెప్తున్నమాట ఇది. మీ ఫేస్ ఐడెంటిటీని మీ అంతటా మీరే ఇతరులకు అప్పగిస్తున్నారని వారు వాపోతున్నారు. అయితే దీని ద్వారా భవిష్యత్తులో ఆ ఫోటోలను దుర్వినియోగం చేసే అవకాశాలు కూడా ఉంటాయని కొందరు టెక్ ప్రముఖులు చెబుతున్నారు. గతంలో ఇలాంటి సంఘటనలు చాలానే జరిగాయి. 2024 మేలో Australian company out of box data leak అయింది. అయితే దీనిలో 1.05 మిలియన్ల మంది ఫేస్ స్కాన్ ఐడెంటిటీ, డ్రైవింగ్ లైసెన్స్లు, అడ్రస్ ప్రూఫ్లు దొంగిలించారు. అయితే వారి డేటాను have I been out box 2 అనే సైట్లో ఉంచారు. అంతేకాదు, ghibli ఇమేజ్ జనరేట్ చేయడం కోసం మీరు అప్లోడ్ చేసిన ఫొటోస్తో డిప్ ఫేక్ వీడియోలు చేసి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే ప్రమాదం కూడా ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వీటి ద్వారా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఖచ్చితంగా దూతా మీడియాని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించండి.